హాయ్ అండి, అందరు బాగున్నారా అండి? ఈరోజు మనం Daddojanam తయారు చేసుకుందామండి. ఒక ఉల్లిపాయ కోసి పెట్టేశానండి, రెండు పచ్చిమిర్చి కోసి పెట్టాను, అట్లాగే కొంచెం కరివేపాకు క్లీన్ చేసి పెట్టానండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించేద్దామండి. దాని మీద ప్యాన్ పెట్టేద్దాము. ప్యాన్ కాలిన తర్వాత అందులోకి రెండు స్పూన్ల నూనె వేసేద్దామండి. నూనె కాగిన తర్వాత ఒక స్పూను ఆవాలు మినప్పప్పు వేసేద్దాము. ఒక స్పూను జీలకర్ర వేసేద్దామండి. అలాగే ఒక స్పూను పచ్చెనగపప్పు కూడా వేసేద్దాము. ఇప్పుడు వీటిని వేగనిద్దామండి. ఇవి వేగిన తర్వాత మనము ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, ఈ ఉల్లిపాయలు అన్నీ వేసేసి వేపేద్దామండి. ఇవి పూర్తిగా వేగక్కర్లేదండి, సగం వేగితే సరిపోతుంది. ఈ పచ్చిమిర్చి, ఉల్లిపాయలు మనకి అన్నంలో నంచుకునేలాగా ఉంటే బాగుంటుందన్నమాట. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి సరిపడా అన్నము వేసేద్దామండి. వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇది కొంచెం కలిపేద్దాము. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు, అందులోనే నీళ్ళు కూడా కలిపేసి వేసేసుకుందామండి. స్టవ్ ఆపిన తర్వాతే పెరుగు వేసుకోవాలండి, లేదంటే పెరుగు విరిగిపోయినట్టుగా అయిపోతుంది, అందుకన్నమాట. ఇప్పుడు ఇదంతా చక్కగా కలిపేద్దామండి. దీంట్లోకి మన రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం ఇప్పుడు. అంతే అండి, కలిపేసేయటమే అండి. ఇప్పుడు మనకి వేడి వేడి Daddojanam రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్లేట్లో పెట్టేసుకుంటాము. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎండలకి మనకి ఇలా పెరుగు కలిపిన Daddojanam తింటే చలవ చేస్తుందండి. Thank you for watching అండి. ఇదిగోండి పట్టండి.